హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెల్లంతో కలిపి సేమ్యాల పాయసం ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి వట్టి కొబ్బరి, జీడి వట్టి కొబ్బరి వట్టి దాచేయాలి. కొద్దిగా వట్టి కొబ్బరి, వట్టి ద్రాక్ష ఆ రెండు అలాగున వేపాలి. కొద్దిసేపు ఒక్క నిమిషం అట్లా. అవి మాడకుండా చూసుకోవాలి. వేగినాయి అలాగున. అందులోనే సేమ్యాలు వేయాలి. సేమ్యాల పాశం కాబట్టి కొద్దిగా ఆయిల్ అట్లా వేయించాలి. సేమ్యాలు వేసి అదో అదే గిన్నెలోకి సేమ్యాలు వేయాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అలాగున సేమ్యాలు వేసిన తర్వాత గెంటెతో అలాగా తిప్పాలి. ఎక్కువ మాడకూడదు, ఒక్క నిమిషం అంతే. అవి వే వేగినాయి. అలాగున కొంచెం ఎర్రగా అయితే చాలు.
అంతే ఫ్రెండ్స్, అవి వేగినాయి. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టుకొని అవి పక్కకు తీసి గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ పోసినాను. ఆ వాటరు అలాగున వేడెక్కినాయి. వేడైన తర్వాత అందులోకి మనము బెల్లం వేయాలి తగినంత. తగినంత బెల్లం వేయాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇందులో చక్కెర వేయలేదు. చక్కెర వేయకుండా బెల్లంతో బెల్లం సేమ్యాలు కలిపి పాశము. బెల్లం అలాగున కరగాలి ఒక నిమిషము. బెల్లం కరిగింది ఫ్రెండ్స్. మనం ఇందాక సేమ్యాలు వేయించి పెట్టుకున్నాము కదా, అందులో వేయాలి. అలాగే ఒట్టి ద్రాక్ష కొబ్బరి కూడా వేయించినాము కదా, అవి కూడా అందులో వేయాలి. అలాగున అవన్నీ ఒక్క నిమిషం ఉడకాలి. ఒక్క నిమిషం మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగున దగ్గరికి అయింది అంతా. అట్లంతా చిక్కగా అయింది ఫ్రెండ్స్. పాశం రెడీ అయింది.
అంతే ఫ్రెండ్స్, ఐదు నిమిషాలకే రెడీ అవుతుంది. పిల్లలు అడిగినప్పుడు ఇలాగ చేసి ఇవ్వచ్చు. అంత దగ్గరికి అయ్యింది. అంతే ఫ్రెండ్స్, పాశం రెడీ అయింది.